ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమః త్రిపురసుందరి హృదయ దేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే బేరుండే వైనివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమై షష్ఠీశమై ఉడ్డీశమై చర్యానాదమై లోపాముద్రమై అగస్త్యమై కాలతాపనమై ధర్మాచర్యమై ముక్తికేశీశ్వరమై దీపకళానాదమై విష్ణుదేవమై ప్రభాకరదేవమై తేజోదేవమై మనోజదేవమై కళ్యాణదేవమై వాసుదేవమై రత్నదేవమై శ్రీరామానందమై అనిమా సిద్ధే రగిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశిత్వ సిద్ధే వశిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండి మహాలక్ష్మి సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వావశంకరి సర్వాకర్షిణి సర్వావశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికంఠే త్రైలోక్యమోన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వశాపపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగ కుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనాతురే అనంగరేకే అనంగవేగిని అనంగాకుశే అనంగమాలిని సర్వసంక్షోభన చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిని సర్వాకర్షిణి సర్వలాదిని సర్వసమోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థ సాధకే సర్వసంపత్తిపూర్ణి సమంతమై సమదక్షయకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుపశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులతిన్న యోగిని సర్వజ్ఞి సర్వశక్తి సర్వైశ్వర్య ప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వ పాపారే సర్వానందమయ సర్వరక్షాకర స్వరూపిణి సర్వైపి విధపరే సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని వశిని కామేశ్వరి మోదిని విమల అరణ్యే జైని సర్వేశ్వరి కౌలిని సర్వరోగార చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్యయోగిని శ్రీ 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 మా భట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపురా సుందరి త్రిపురావాసిని త్రిపురశ్రీ త్రిపురమాలిని త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామాశక్తే మహామాగుప్తే మహామాజ్ఞప్తే మహామానందే మహామాశక్తే మహా శ్రీచక్ర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః.